Welcome to D Y News.
Telakapalli మండలంలోని కర్వంగా గ్రామంలో కాంగ్రెస్ బాకీ కార్డులను పంపిణీ చేసిన మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనపై ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని, ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చలేదని, ఈ పథకాల ద్వారా ప్రజలకు బాకీ ఉన్న డబ్బులను కాంగ్రెస్ బాకీ కార్డు రూపంలో ప్రజలందరికీ చేరవేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నయవంచక హామీలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కాంగ్రెస్ బాకీ కార్డు ఉద్యమాన్ని nagarkurnool నియోజకవర్గం వ్యాప్తంగా విస్తృతంగా చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నట్టు వాళ్ళకి ఎవరింటికి వచ్చినా సరే ఇప్పుడు ఆ పింఛను ఇస్తామని నాలుగు వేలు
మేము అందరూ మంచిదే కానీ ఎవరు ఇచ్చేది లేదు.
అట్లాంటి మరి ఇచ్చిన వాళ్ళని అయితే మేము ఇచ్చినాం కదా, మేము ఉన్నప్పుడు అయితే మేమైతే రైతు బంధు ఇచ్చినాం కదా, మీకు ఇచ్చినాకనే మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ ఓటు అడగమని అడుగు.
డెబ్బై ఏళ్ళు వచ్చినాయి మాకు.
వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ప్రశ్నించాలి అర్జునుడు. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అడగాలి.
ఇంకా అదంతా ఏం లేదు సార్, నీకే వేస్తాం ఓటు.
ఓటు ఇప్పుడు ఏం లేదు, ఓటు ఏం కాదు.
అనా ఉండేదే నీ దిక్కు మేము.
మీకు రుణమాఫీ అయిందా?
మాకేం రాదు, మాకు కాలేదు.
రుణమాఫీ అయిందా? కాలే. మరి ఎందుకు
మాకు ఒక్కరికి కాలే, మా ఇద్దరు కొడుకులకు మాకుంటే ఒక్కరికి గుడక ఒక యాభై వేలు గుడక కాలే.
కాలే? మరి ఎందుకు అందరికీ అయిందంటే రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి దాదాపు ఇరవై మూడు నెలలు అవుతుంది. ఇంకొక సంవత్సరం రెండు నెలలు బాగుంది, నెల రెండు నెలలు బాగుంది రెండు సంవత్సరాలు పూర్తి చేసుకోనికే. అనేకమైనటువంటి హామీలు అడ్డగోలుగా నోటికి ఎంత వస్తే అంత, ఇది అమలు అవుతుందా కాదా, మనం ఈ హామీని అమలు చేస్తామా లేదా, అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, మేము ఏమి ఇవ్వగలము ఏమి ఇవ్వలేము అని ఆలోచన చేసుకోకుండా దొడ్డిదారిలో ముఖ్యమంత్రి కావాలి, రాత్రికి రాత్రే ముఖ్యమంత్రి కావాలి అనే ఒక దురాలోచనతోటి ఆరు హామీలు ఆరు హామీలు ఆరు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఎవ్వరు కనపడితే వాళ్ళకు నీకు అది ఇస్తాం, నీకు ఇది ఇస్తాం, నీకు అది ఇస్తాం, నీకు ఇది ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసి ఇప్పటి వరకు ఆరు గ్యారంటీల మీద అతి లేదు శుతి లేదు. ఏదన్నా గ్యారంటీలని ప్రతిపక్షం మీద గ్యారంటీలు అడిగితే మన మీద కేసులు పెట్టడం. ఈ ఆరు గ్యారంటీలు ఏమైందమైన గ్రామీణ ప్రాంతంలో యువత వాట్సాప్లో మెసేజ్ పెడితే వాళ్ళ మీద, సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద పోలీసులు పంపించి, పొద్దున్నే పోలీసులు పంపించి వాళ్ళ మీద కేసులు పెట్టడం. పోలీసులతోటి రాజ్యం వెళ్తున్నది. ఇది ఇక్కడ రేవంత్ రెడ్డి రాజ్యం లేదు, ఇక్కడ పోలీసుల రాజ్యం ఉంది. పోలీసు వాళ్ళే ప్రభుత్వాన్ని పాలిస్తున్నారు. అధికారులు పాలించాలి, కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో పోలీసు రాజ్యం వచ్చి పోలీసులతోటి రాజ్యం నడుస్తుంది. ఇక్కడ ప్రశ్నిస్తే పొద్దున్నే వాళ్ళ ఇంటికి ఎవరు రారు.
పొద్దునే ఆరు గంటలకే పోలీసు వాళ్ళు వచ్చి నిలబడతారు ఇంటి ముందర. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో పౌరుడికి ఉన్నటువంటి హక్కును కనీసం తన హక్కును తను చెప్పుకోలేని దుస్థితికి తీసుకొచ్చింది ఈ రేవంత్ రెడ్డి. అందుకే మీరైతే హామీలు ఇచ్చిర్రో ప్రతిపక్షంగా మేము గ్రామ గ్రామం గడప గడప తిరిగి ఇగో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చింది, మీకు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పిండ్రు. అంటే ఇరవై రెండు నెలలు పూర్తయింది కదా, అంటే నలభై నాలుగు వేల రూపాయలు రెండు వేల రూపాయల చొప్పున నలభై నాలుగు వేల రూపాయలు ఇప్పటికీ మీకు బాకీ పడింది కాంగ్రెస్ ప్రభుత్వము. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పినారు, ఇరవై రెండు నెలలు అయింది, యాభై ఐదు వేల రూపాయల చొప్పున మీకు బాకీ పడినరు. ఇగో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పిర్రు, చేయలేదు. రెండు లక్షల రూపాయలు రైతులకు బాకీ పడినరు. తులం బంగారం ఆడబిడ్డల పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు, ఇవాళ బంగారం రేటు లక్ష ఇరవై ఐదు వేలు ఉంది, ఇగో లక్ష ఇరవై ఐదు వేలు మీకు అప్పు పడినరు. అదేవిధంగా మీకు దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు, అదే కేసీఆర్ ఇచ్చిన నాలుగు వేలు ఉన్నాయి కానీ ఆరు వేలు నలభై నాలుగు వేల రూపాయలు దివ్యాంగులకు పింఛన్ రూపంలో అప్పుపడినరు. ఇట్లా అనే ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళంటే వాళ్ళకు స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు, స్కూటీలు రాలే. అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు రాలేదు. అందుకే ఏదో మాయ మాటలు చెప్పి మళ్ళీ లోకల్ బాడీ ఎన్నికలు పెట్టి మళ్ళీ ఏదో మోసం చేసి మళ్ళీ గెలవాలి అనే ఆలోచన దురదృష్టం ఉంది. కాబట్టి మేము ఇలా కాంగ్రెస్ బాకీ కార్డు అనే కార్డును తీసుకొని ఉద్యమాన్ని తీసుకొని గ్రామ గ్రామంలో గడప గడప పోయి ఇవాళ ఇవాళ ముసలోళ్ళ దగ్గర పోయి మీకు నలభై నాలుగు వేలు అప్పు ఉంది, మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగండి. ఇగో రైతుల దగ్గర పోయి మీకు రెండు లక్షల రుణమాఫీ కాలేదు, ఒకసారే రైతు బంధు వచ్చింది, ఇగో రైతు బంధు రూపంగా డెబ్బై ఐదు వేల రూపాయలు మీకు యావరేజ్గా ఐదు ఎకరాలకు తీసుకుంటే డెబ్బై ఐదు వేల రూపాయలు రైతు రైతు బంధు మీకు బాకీ ఉంది. ఇవన్నీ మీరు ప్రశ్నించండి అని చెప్తే వాళ్ళు ఒకటే మాట చెప్తారు, మేము మోసపోయినాం, మాయ మాటలు అమ్మినాం. ఇకపోతే nagarkurnool విషయానికి వస్తే ఇక్కడ స్థానికంగా పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే ఎంత ఘోరం అంటే వట్టెం వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి ప్రమాణ స్వీకారం ఇది వంద రూపాయల బాండ్ పేపర్ రాసిండు, దేవుడి ముందర పెట్టిండు. పెట్టిగో నేను అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఇగో క్రెడిట్ కార్డులు ఇచ్చిండు, క్రెడిట్ కార్డు లాగా ఇంటి ముందర ఒకటి ఏటీఎం పెట్టిండు. ప్రతి గ్రామ పంచాయతీలో మెయిన్ రోడ్డు మీద ఒక ఏటీఎం పెట్టిండు. ఆయన హైదరాబాద్ నుంచి పైసలు వేస్తున్నాడు, ఇగో నేను రెండు వేల ఐదు వందలు చొప్పున గీకి తీసుకోండి అని కార్డులు ఇచ్చిండు. ఇవి గీకితే దేనికి పనికొస్తలేవు, ఇవి ఇప్పుడు గీకితే దేనికి పనికొస్తలేవు. ఇవాళ రైతులకైతే పదివేల రూపాయలు చొప్పున రైతు బంధు మీరే తీసుకోండి, కొత్త చట్టం తెచ్చిండు ఇక్కడ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కొత్త చట్టం తీసుకొచ్చి రైతులు మీరు రేవంత్ రెడ్డిని అడగాల్సిన అవసరం లేదు, ఇగో నేనే ఇస్తాను చెప్పి ఇలా వాళ్ళకు ఐదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు చొప్పున వాళ్ళకి ఇస్తానని చెప్పి గ్యారంటీ కార్డు చెప్పిండు. ఇలా అన్ని గ్యారంటీ కార్డులు ఆరు గ్యారంటీ కార్డులు వంచిండు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఒకటో తారీఖు వస్తే ఏడుకు పోవద్దు, బయటికి రోజు ఇంట్లోనే గీక్కోవాలి. ఇగో ఇది కార్డు మరి గీక్తున్నారు, ఎక్కడ పోయింది గీ కార్డులు ఎక్కడ పోయినా అర్థం కావట్లేదు. ఇట్లా మాయ మాటలు చెప్పి మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి ఇవాళ అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఇవాళ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఏమైంది? రెండు నెలలు అయింది, రెండేళ్ళు అయింది, ఇక్కడ ఏం జరిగింది?
ఏమి జరగలే. ఏం జరిగింది అంటే డైవర్షన్ పాలిటిక్స్. ఇవాళ బీసీలను మోసం చేయాలి, ఏదో బీసీలను ఈయననే ఉద్ధరించినట్టు, అసలు బీసీలకు రాజకీయమే లేకపోతే ఈయన వచ్చి నేర్పినట్టు, ఆ రాజ్యాంగంలో సవరణ చేయకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కాదు. అది అందరికీ తెలుసు. చదువుకున్న ప్రతి పది టెన్త్ క్లాస్ చదివిన సెవెంత్ క్లాస్ చదివిన పిల్లవాడికి కూడా తెలుసు. కానీ అమాయకులు, ఇగో మేము ఆరు గ్యారంటీలు ఇస్తే నమ్మిర్రు, గిది నమ్మరా? ఏం చెప్తే అది నమ్ముతారు? తెలంగాణ ప్రజలు గొర్రెలు, వాళ్ళకి ఏం చెప్తే అది నమ్ముతారని చెప్పిర్రు. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ ఇచ్చిన పదివేల రూపాయలకు నువ్వు ఎక్కువ పదిహేను వేలు అనడం, కేసీఆర్ ఇచ్చిన రెండు వేలకు నువ్వు నాలుగు వేలు అనడం, మహిళలకు రెండు వేల ఐదు వందలు అనడం, భూమిలే భూమి నేలకే కేసీఆర్ ఇస్తున్నాడు, మేము భూమి నేలలకు పదిహేను వేలు ఇస్తామని చెప్పడం, పన్నెండు వేలు ఇస్తామని చెప్పడం వల్ల ఆశపడి నీకు ఓటేసి మోసపోయినాము. ఆ మోసం ఇప్పుడు తెలిసింది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పనికే, కాంగ్రెస్ నాయకులు బుద్ధి చెప్పనికే ప్రజలు సన్నద్ధమైనారు. కాకపోతే భయపడుతున్నారు కొద్ది కొద్దిగా లోపల. ఎందుకు ఏ మళ్ళీ పోలీసులను పంపిస్తున్నాయి వీడు,
కేసీఆర్ వస్తే కేసీఆర్ వస్తే ఉన్న భూములే అమ్మి అమ్మిస్తాడు అని అన్నారు.
కేసీఆర్ వస్తే భూములు అమ్మేస్తాడని చెప్పిండు. ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ నిన్ననే అమ్మిండు భూములు. రే మా పెద్ద మనిషి బాగా చెప్తున్నాడు. అబ్బో ఏది లేనిపోని చెప్పి ప్రచారం చేపించి ఇద్దరు ముగ్గురు ఊళ్ళో వదిలేసి డబ్బులు ఇచ్చి వాళ్ళకి జీతాలు ఇచ్చి లేనిపోనివి వాళ్ళకి అబద్ధాలు చెప్పించి ఇవాళ రేవంత్ రెడ్డి భూములు అమ్మనికి మొదలుపెట్టిండు. కేసీఆర్ రెండు రెండు లక్షల ఎనభై వేల కోట్లు, మూడు లక్షల ఎనభై వేల కోట్లు కేసీఆర్ అప్పు చేసి పదిహేనులో నువ్వు రెండు సంవత్సరాల్లో రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసినావు. ఏం ఏం కట్టినావు? ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టినావు? ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేసినావు? ఎంతమందికి ఏం ఎన్ని రోడ్లు వేసినావు? ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టినావు? ఎంతమందికి రైతు బంధు ఇచ్చినావు? ఎంతమందికి రుణమాఫీ చేసినావు? రెండు లక్షల ఎనభై వేల కోట్లు ఎక్కడ పోయినాయి? పది సంవత్సరాల్లో మూడు లక్షల ఎనభై వేల కోట్లు కేసీఆర్ అప్పు చేస్తే నువ్వు ఓన్లీ ఇరవై నెలల్లోనే రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసిన అంటే ఇంకా రేవంత్ రెడ్డి మూడేళ్ళు అప్పు ఉంటే ఎంత అవుతుంది? సుమారు ఆరు లక్షల కోట్లు అప్పు చేస్తాడు. అంటే కేసీఆర్ మూడు లక్షల ఎనభై వేల కోట్లు చేసి కాళేశ్వరం కట్టిండు. కేసీఆర్ మూడు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు కట్టిండు. కేసీఆర్ రెండు లక్ష మూడు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసి పాలమూరు రంగారెడ్డిని తొంభై శాతం పూర్తి చేసిండు. కేసీఆర్ మూడు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసి పెండింగ్లో ఉన్నటువంటి కల్వకుర్తిని ప్రాజెక్టు పూర్తి చేసి ఇలా కందనూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి నీళ్ళు ఇచ్చిండు. మరి నువ్వేం బీకినావు? నువ్వేం నరికినావు? ఎక్కడ పోయినాయి పైసలు? ఎక్కడ చేసినావు? మళ్ళా అబద్ధమాడి కేసీఆర్ చేసిన అప్పులకు ఇంట్రెస్ట్ కడుతున్నా చెప్పి మాయ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి నువ్వు చేస్తున్నది ఒకటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నావు అంటున్నావు, ఐదో తారీఖు ఇస్తున్నావు. ఇక రైతులు వద్దు నీకు, ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులే కావాలి నీకు.
మా రైతులొద్దు, మా రైతులు యూరియా కొరకు ఏది మూడు రోజులు నాలుగు రోజులు లైన్లు నిలబడి యూరియా కొరకు తిప్పలు పడ్డావు, అక్కడే లైన్లు నిలబడి గుండాకి చచ్చిపోయినా వాళ్ళ బాధలు నీకు పడతలేవు. ఓన్లీ నువ్వు ప్రభుత్వ ఉద్యోగులతోని పోలీసులతోని రాజ్యం వెళుతున్నావు. రేపు పోలీసు వాళ్ళే ఓట్లేస్తారు నీకు, ప్రభుత్వ ఉద్యోగులే ఓట్లేస్తారు, గెలువు. నీకు అర్థమైంది, ప్రజలకు ఇప్పుడే అర్థమైంది. ఇప్పటికైనా ఇవాళ గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దాన్ని గడప గడప పోవాలనే ఉద్దేశంతో ఇవాళ telakapalli మండలం కార్వంగ గ్రామంలో ఇవాళ ఇంటింటికి తిరిగి ఈ కాంగ్రెస్ చేసిన మోసాలను, కాంగ్రెస్ ఏ ఏ వర్గానికి ఎంత అప్పు ఉంది అని చెప్పడానికి ఈ కాంగ్రెస్ బాకీ కార్డును ఉద్యమంగా చేసినాం. ఇక ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి ఈ కార్డులు వంచి ప్రజలను చైతన్యం తీసుకొచ్చి మళ్ళొకసారి మోసపోకుండా ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.